హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సంక్రాంతి హాలిడేస్ వచ్చేసినాయి కదండి. మేమైతే విజయవాడ టు ఆగ్రా అయితే బయలుదేరామండి. ట్రైన్ క్లిప్ ఏమీ చూపించలేదు. ఆగ్రా అయితే వచ్చేసామండి. ఢిల్లీ చూడండి, తాజ్ మహల్ దగ్గరగా చూసామండి. చాలా చాలా బాగుందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. తాజ్ మహల్ అయితే మేము ఫస్ట్ టైం చూస్తున్నామండి. విజయవాడ నుండి ఆగ్రాకి వెళ్ళామండి. సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళి ఆగ్రానైతే తాజ్మహల్ని అయితే చూసేసామండి. చాలా దగ్గరగా చూసాము. చాలా చాలా బాగుందండి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను. ఆగ్రాలో ఉందండి తాజ్మహల్. చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, మీరు కూడా దగ్గర నుండి చూసామండి మేము. ఈ తాజ్మహల్ అయితే మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. అలాగే మేము ఎర్రకోట అక్కడికి కూడా వెళ్ళామండి. మొత్తం తిరిగి చూసాము. అక్కడ కూడా చాలామంది జనం ఉన్నారండి. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. చలికి చాలామంది గడ్డ కట్టుకుపోతున్నారు. చూడండి, ఇక్కడ మన విజయవాడలో అయితే కొద్ది తక్కువగానే ఉందండి చలి. ఇక్కడైతే మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. చూడండి, అందరూ స్వెటర్లు వేసుకొని ఎలా వస్తున్నారో. చలి అయితే మామూలుగా లేదండి. తాజ్మహల్ని చూసి పక్కనే ఎర్రకోటకు కూడా వచ్చేసామండి. చూడండి, ఎర్రకోటలో నుంచి ఇలా చూస్తుంటే తాజ్మహల్ ఎలా కనిపిస్తుందో. ముంతాజ్ని చూడటానికి షాజహాన్ కట్టించిన ఎర్రకోట అండి. ఎర్రకోటలో నుంచి తాజ్మహల్ చక్కగా కనిపిస్తుందండి. వ్యూ అయితే చాలా బాగా ఉందండి, బాగుంది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి. చలి అయితే మామూలుగా లేదండి. తర్వాత పక్కనే ఉన్న ఎర్రకోట అంతా మొత్తం చూసామండి. తిరిగి చూడండి, చాలా బాగుంది. మీ ఈ సంక్రాంతి సెలవులకి మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. చూడండి, మొత్తం తిరిగి తిరిగి అన్నీ చూసామండి. చలి అయితే మామూలుగా లేదు, ఇక్కడ విపరీతంగా ఉంది. మే నెలలో వెళ్తే చాలా బాగుంటుందండి. మేము సంక్రాంతి హాలిడేస్కి అయితే చూడటానికి వచ్చేసాము. విజయవాడ టు ఆగ్రా అండి. ఆగ్రా నుంచి అమృతసర్ కూడా వెళ్తున్నాము. పంజాబ్ అండి. అక్కడికి కూడా వెళ్ళి వీడియో తీశాను, అది కూడా పెట్టానండి, చూడండి.
ఎర్రకోట అయితే మొత్తం చాలా దూరం ఉందండి. కాళ్ళు అయితే నొప్పులు చేస్తున్నాయి. మొత్తం తిరిగి తిరిగి చూసాము మేము. మాకు ఇది ఎర్రకోట మొత్తం చూడటానికి ఒక గంట పైనే పట్టిందండి. పైగా చలి కూడా ఎక్కువగా ఉంది. మీరు కూడా వీకెండ్ సెలవులకి రావాలంటే వచ్చి చూడండి. చూడాల్సిన ప్లేస్లు అండి తాజ్మహల్, ఎర్రకోట. తాజ్మహల్ అవుట్ సైడ్ చూడండి. చూడండి, చిన్నగా కాలువ కూడా ఉంది. అటు పక్క ఉండేవాళ్ళంట. చూడండి, చాలా చాలా బాగుందండి తాజ్మహల్ అవుట్ సైడ్ అయితే మాత్రం. చూడండి, విపరీతంగా ఉన్నాయండి చేపలు అయితే దాంట్లో. చాలా చలిగా కూడా ఉంది చూడండి. అలాగే పంజాబ్ అమృతసర్ అండి, గోల్డెన్ టెంపుల్, సిక్కుల దేవాలయం అండి. చూడండి, అది కూడా చాలా బాగుందండి. చలి అయితే విపరీతంగా ఉందండి అక్కడ. ఆడవాళ్ళు అయితే చున్నీ వేసుకొని వెళ్ళాలండి, లేకపోతే చీర కట్టుకొని వెళ్ళాలి. మగవాళ్ళు అయితే టోపీ పెట్టుకొని వెళ్ళాలండి. ఏ డ్రెస్సులో పడితే ఆ డ్రెస్సులో వెళ్తే ఊరుకోరు. చూడండి, అక్కడ ఫ్రీగా భోజనము అన్నీ ఇస్తున్నారండి. చూడండి గోల్డెన్ టెంపుల్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి.